Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
లక్ష దాటుతుందేమో బంగారం ధర, కొనాలంటే ఇంకా మన వల్ల కాదేమో, తులం కొనే చోట అరతులం కొనుక్కొని సరిపెట్టుకోవాలేమో అనుకునే పరిస్థితి నుంచి గోల్డ్ ప్రైసెస్ అమాంతం క్రాష్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఈ క్రాష్ అవ్వడం ఎంతవరకు వెళ్తుందంటే దగ్గర దగ్గర 40% తగ్గిపోతాయా గోల్డ్ రేట్లు రాబోతున్న కాలంలో అన్న ఒక మాట వినిపిస్తోంది. ఇదే గనక నిజమైతే 10 గ్రాముల బంగారాన్ని ₹1,00,000 పెట్టి కొనాల్సి వస్తే మేబీ 50,000కే గనక కొనే స్థితిలో చూస్తే గిల్లుకొని చూడాలేమో, అమ్మో ఇది నిజమేనా అని. అసలు గోల్డ్ రేట్ ఇంత వోలటైల్గా ఉండడానికి రీజన్స్ ఏంటి? ప్రస్తుతం గోల్డ్ మార్కెట్స్ ఇంత క్రాష్ అవ్వడానికి వెనకాల ఉన్నటువంటి ఇంటర్నేషనల్ పాలసీస్ రోల్ ఏంటి? వీటి గురించి మనతో మాట్లాడడానికి we have personal financial planner Madhavi Reddy గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. హలో మేడం, నమస్తే.
హలో అండి.
ఎలా ఉన్నారు?
Yeah, very good.
ప్రస్తుతానికి ఏంటి, గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయమంటారా వద్దా? ఫస్ట్ మీరు ఫైనాన్షియల్ అడ్వైజర్ కాబట్టి అక్కడి నుంచి రావాలి.
రైట్ అండి. మేము ఎప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయమనే చెప్తామండి. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనం ఎలా అయితే డిఫరెంట్ సేవింగ్స్లో ప్రతి మంత్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. లైక్ కొంతమంది ఎస్ఐపిస్ పెడతారు, కొంతమంది చిట్స్ వేస్తూ ఉంటారు. ఎవ్రీ మంత్ మనకు వచ్చిన అమౌంట్లో మనం సేవింగ్స్ అనేవి చేస్తూ ఉంటాము. సో గోల్డ్లో మేము ఎప్పుడు కూడా కొంత పర్సంటేజ్ మన సేవింగ్స్ అందులో కూడా వెళ్ళాలి అని అంటుంటామండి. సో దీనికి మనం మేజర్గా మేము అసెట్ ఎలొకేషన్ అంటాం. అంటే మనకున్న మనీని ఒకే అసెట్ క్లాస్లో పెట్టకూడదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు let's say ఇప్పుడు మనకి రియల్ ఎస్టేట్ ఉందనుకోండి, మీరు మొత్తం అమౌంట్ అంతా అందులోనే పెట్టారు. ఇప్పుడు క్రాష్ అయ్యింది, రియల్ ఎస్టేట్లో బయర్స్ ఎవరు లేరు. సో సడన్గా లిక్విడేట్ కావాలి అంటే ఎలా? మనకు ఎమర్జెన్సీగా ఒక 10 ల్యాక్స్ కావాలి, 20 ల్యాక్స్ కావాలి. అక్కడ మీకు కనిపిస్తుంది you are very rich, మీ దగ్గర చాలా ఫ్లాట్స్ ఉండొచ్చు, ప్లాట్స్ ఉండొచ్చు, బట్ టైంకి అవైలబుల్గా ఉంటుందా? That is very illiquid real estate అనేది. అలానే మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఇంకొక దాంట్లో పెడతాం. ఏంటి, బ్యాంక్ ఎఫ్డీస్, ఇవన్నీ కొంతమంది ఎఫ్డీస్లో పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. బట్ అందులో రిటర్న్స్ చూసుకుంటే 6% వస్తుంది. సో ఇంత తక్కువ రిటర్న్స్తోని మనం వెల్త్ క్రియేట్ చేయగలమా? అక్కడ కొంత డౌట్ వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఈ రెండు వర్కౌట్ కాదులే అని చెప్పి కొంతమంది ఇప్పుడంతా మ్యూచువల్ ఫండ్స్, తర్వాత ఈ స్టాక్ మార్కెట్లోకి వచ్చారు. ఇక్కడ లిక్విడిటీ ఉంటుంది, రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి. ఆ లాస్ట్ 3 ఇయర్స్ చూసి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు చూస్తే మార్కెట్స్ అన్నీ ఒక్కసారిగా మనకి తగ్గిపోయాయి.
మార్కెట్స్ క్రాష్ అవ్వడం, గోల్డ్ రేటు పడిపోవడం రెండు ప్యారలల్ గా వెళ్తూ ఉంటాయి.
వెళ్తూ ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడైతే markets, equity markets down trend start అవుతుందో అందరూ ఏం చేస్తారంటే ఒక సేఫ్టీ హెవెన్ని వెతుక్కుంటారు. ఇవన్నీ కూడా స్టెబిలైజ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మనీ అనేది గోల్డ్ నుంచి మళ్ళీ ఈక్విటీలోకి వస్తుంది. బట్ అంతవరకు ఏంటి, ఇప్పుడు ట్రంప్ ఏదైతే ఇంపాక్ట్ ఉందో మనకి ఏవైతే ఇక్కడ ఈ టారిఫ్స్ ఉన్నాయో ఇదంతా సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది కదండి. ఎందుకంటే ఆయన టారిఫ్స్ వేశారు, ఒక 185 కంట్రీస్ మీద రకరకాల పర్సంటేజ్తో వేశారు. ఇప్పుడు అన్ని కంట్రీస్ కూడా నెగోషియేషన్ స్టార్ట్ చేశాయి, కొంచెం తగ్గించండి, మేము మీ మీద తగ్గిస్తాము. అలానే ఇండియా కూడా స్టార్ట్ చేసింది.
ఇండియా మీద టారిఫ్ రఫ్గా ఎంత వేశారు మేడం ఇప్పుడు పెరిగిన టారిఫ్ ప్రకారం?
26% వేశారండి.
ఇది వరకు ఎంత ఉండేది మనకి?
ఇంది వరకు అంతేమీ లేదండి, ఒక 7%, 10%, 26% ఎక్కువ ఉండేది.
7% ఎక్కడ, 26% ఎక్కడ?
అంటే వాళ్ళు
అంటే మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయిన గూడ్స్ అమెరికాలో వెళ్ళి అమ్ముకోవాలి అని అంటే ఈ టారిఫ్ పే చేయాలి, 26%.
ట్యాక్స్ కట్టాలి, టారిఫ్స్ కట్టాలి, పే చేయాలి, టారిఫ్స్ పే చేయాలి,
ఆ టారిఫ్ అమౌంట్ అక్కడ గవర్నమెంట్కి వెళ్తుంది, మనకి కాదు, అక్కడ యుఎస్ గవర్నమెంట్కి వెళ్తుంది, పే చేయాలి.
మనకు వెళ్తుంది. సో ఇప్పుడు మీరు వాళ్ళకు అక్కడ గవర్నమెంట్కి మనం పే చేయాలి. పే చేయాలి అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఆ 20 రూపీస్ వాళ్ళ మీద వేయడానికి ట్రై చేస్తారు కదా.
కరెక్ట్,
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మాకు ఇంత అయితే వర్కౌట్ అవ్వదు, మేము తీసుకోము, మీరు ఇంకో మార్కెట్ చూసుకోండి అంటారు. సో మనకి ఎలాగైనా ఇప్పుడు ఆ 20% మీరు భరించాలి అంటే మీకు కష్టం. సరే అక్కడ వాళ్ళు తీసుకోను అంటే ఏం చేస్తారు, మీరు ఇంకొక మార్కెట్ని వెతుక్కోవాలి.
రైట్.
సో ఇదంతా జరగడానికైతే చాలా టైం పడుతుందండి.
ఈ పెరిగిన టారిఫ్స్, పోనీ ట్రంప్ పెంచిన టారిఫ్స్ గోల్డ్ రేట్ పతనానికి లింక్ ఏంటి?
సో ఇది ఒక్కసారిగా ఏమైందంటే not only దీన్ని ఏమంటారంటే మేము సిస్టమాటిక్గా అన్ని అసెట్ క్లాసెస్ క్రాష్ అయ్యాయండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇప్పుడు మీరు చూసారనుకుంటే ఓన్లీ ఈక్విటీ మార్కెట్సే కాదు కదా, గోల్డ్ మీ క్రిప్టో కరెన్సీ కూడా క్రాష్ అయిందండి 25%. అలానే మనకి తర్వాత ఇప్పుడు మనం అనుకుంటున్న గోల్డ్ క్రాష్ అయింది, అలానే మనకి మార్కెట్స్ క్రాష్ అయ్యాయి.
మార్కెట్స్ క్రాక్ అయ్యాయి.
అంటే ఒక్క అసెట్ క్లాస్ కాదు కదండి, అన్ని అసెట్ క్లాసెస్.
అంటే ఏంటి మేడం, ఎందుకు టారిఫ్ పెంచినంత మాత్రాన ఈ అసెట్స్ అన్ని ఎందుకు క్లాష్ అవ్వాలి?
అంటే లింక్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అందరూ డిస్టర్బ్ అయ్యారు, ఎకానమీస్ డిస్టర్బ్ అయ్యాయి.
లింక్ ఏంటి? Okay,
ఒక సప్లై చైన్, ఒక సిస్టమ్ నడుస్తోందండి. ఇప్పుడు ఈ సిస్టమ్ అంతా డిస్టర్బ్ అయ్యింది. ఇప్పుడు నేను ఒక ఎక్స్పోర్టర్ని, నేను అక్కడ పంపిస్తున్నాను, నాకు మార్కెట్ ఉంది, అక్కడ నాకు మార్జిన్ వస్తుంది. ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు నా మెటీరియల్ అంతా, నా ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను ఇప్పుడు ఎక్కడ సెల్ చేసుకోవాలి, లేకపోతే నేను ఎక్కడ దాన్ని ఆ మార్కెట్ని వేరే దాన్ని వెతుక్కోవాలా, లేకపోతే వాళ్ళు నో అంటున్నారు. ఇప్పుడు ఈ ఉన్న ఏదైతే ఈ పర్టికులర్ నా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నేను ఎక్కడ సెల్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే టాటా మోటార్స్ వాళ్ళు వాళ్ళ ఎక్స్పోర్ట్స్ని ఆపేశారు
just because of this tariff change
just because of tariffs. ఇప్పుడు ఆ పాజ్ చేసుకున్నారు కదా, ఈ పాజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎంత నష్టం వస్తుంది. ఈ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఈ ఆగస్ట్లో ఏవైతే కార్స్ యూఎస్కి వెళ్ళాలో ఈ ఎక్స్పోర్ట్ చేసేవాల్సిన కార్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. మరి వాళ్ళకి ఎంత డిస్టర్బ్ అవుతుంది, బిజినెస్ ఎంత డిస్టర్బ్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకి ఎకానమీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 0.3% నుంచి 0.5% వరకు జీడిపిస్ తగ్గుతాయి అంటున్నారు. ఎకానమీస్ తగ్గుతున్నాయి, యాక్టివిటీస్ తగ్గుతున్నాయి. సో దీనివల్ల స్టాక్ మార్కెట్స్ క్రాష్ అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఎఫెక్ట్ అనేది అవుతుంది. అంటే ఇదేంటంటే ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్కలాగా రిసీవ్ చేసుకుంటే రియాక్ట్ అవుతుంది.
react అవుతుంది. కరెక్ట్.
ఇప్పుడు చైనా లాంటి కంట్రీ అనుకోండి, చాలా రిటాలియేట్ టారిఫ్స్, అంటే మీరు వేశారు కదా నేను వేస్తా అంటుంది.
అంటే they are equal. అంటే అది 36 ట్రిలియన్ ఎకానమీ.
అలా మాట్లాడడానికి India is in that position అండి?
లేదండి, లేదు. మనం ఫస్ట్ నుంచి కూడా, సో you can imagine, వాళ్ళది 36 ట్రిలియన్ ఎకానమీ, మనది 4 ట్రిలియన్ ఎకానమీ.
9 టైమ్స్ ఎక్కువ.
సో మనకంతా వాళ్ళది, చైనా వాళ్ళది 18 trillion economy. So they are at par to talk about the terms. కొంచెం వాళ్ళు టఫ్గా పెడతారు. మనం ఏంటంటే growing economy, we are all emerging markets అంటారు. We are developing and emerging markets. So వాళ్ళతో ఏంటంటే మనం కొంచెం సాఫ్ట్ ట్రేడ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తేనే మనము కూడా ఫ్యూచర్లో, అదే మనం పెట్టుకున్నాం కదా, మనం కూడా థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ, ఇప్పుడు మనం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ. సో ఫ్యూచర్లో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవ్వాలి అంటే మనకి పొజిషన్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా, బ్యాలెన్స్డ్గా మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో వాళ్ళతో మనము అసలు వెయ్యడం కాదండి, తగ్గిస్తామని చెప్తున్నాం ఆల్రెడీ.
రైట్.
మనం ఏంటంటే తగ్గించండి, ఎగ్జాక్ట్లీ, this is మ్యూచువల్గా మాట్లాడుకుందాము.
సో that మా మీద కూడా టారిఫ్ మీరు తగ్గించండి, మ్యూచువల్గా మాట్లాడుకొని తేల్చుకోవాలి మనం.
మీ అసలు వేయడం పక్కన పెట్టండి, ఆల్రెడీ గూగుల్ ట్యాక్స్ అని ఒకటి ఉండేదండి, అది మనం కంప్లీట్గా తీసేసాము. ఎప్పుడైతే వాళ్ళ టారిఫ్స్ అంటున్నారో, సో వాళ్ళు ఎక్కడి నుంచి ఇంపోర్ట్స్, యుఎస్ నుంచి మన దగ్గరికి ఏవైతే ఇంపోర్ట్స్ వస్తున్నాయో వాటి మీద చాలా వరకు మేము తగ్గిస్తాము, మీరు కూడా తగ్గించండి అనేది స్టార్ట్ అయ్యింది. బట్ ఇదంతా జరగడానికి కొంచెం టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది. సో అంటే ఇప్పుడు మనం గోల్డ్ రేట్స్ తగ్గినాయి అన్న టాపిక్ గురించి మాట్లాడుకుంటుంటే ఇది మార్కెట్లో వచ్చినటువంటి ఒక స్లైటర్ కరెక్షన్గా చూడాలా, లేకపోతే deeper instability of the మార్కెట్కి ఇది సంకేతంగా భావించాలా?
ఇప్పుడు మీరు యూఎస్లో చూసుకుంటే ఆల్మోస్ట్ 6 ట్రిలియన్ వైపౌట్ అయిపోయింది మార్కెట్ క్రాష్ వల్ల.
అచ్చా, యుఎస్ ఎకానమీ కూడా ట్రంప్ టారిఫ్ విధానాల వల్ల సెల్ఫ్ గోల్ అయింది వాళ్ళకు కూడా.
టారిఫ్స్ వల్ల వాళ్ళు కూడా చాలా సెల్ఫ్ గోల్ అయ్యిందండి. సో అక్కడ కూడా చాలా, అంటే ఆల్మోస్ట్ 6 ల్యాక్ పీపుల్ బయటకు వచ్చి అక్కడంతా కూడా నిరసనలు చెప్తున్నారు, మాకు చాలా నష్టం అవుతుంది.
రైట్
ఇన్వెస్టర్స్ కూడా వాళ్ళ మనీని చాలా పోగొట్టుకున్నారు. ఎప్పుడైతే మీకు ఒక ఇన్వెస్ట్మెంట్లో లాస్ వచ్చిందో, ఇప్పుడు గోల్డ్ని లిక్విడేట్ చేసుకోవడం మొదలుపెట్టారు. గోల్డ్ని అమ్మేసి అక్కడ వచ్చిన లాసెస్కి కొంచెం లిక్విడేట్ చేసుకుంటున్నారు. మరి అక్కడ ఉన్న లాసెస్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఒక అసెట్ క్లాస్లో చాలా లాస్ వచ్చిందండి, చాలా లాస్ వచ్చింది, మీకు మార్జిన్స్ చాలా అవసరం.
మేడం, ఈ పాయింట్ ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? రైట్.
సో ఏం చేస్తారు? మన దగ్గర ఇంకొక అసెట్ క్లాస్ ఏదైతే ఉందో, ఏదైతే ప్రాఫిట్స్లో ఉన్నారో దాన్ని బుక్ చేసుకుంటాం కదా. గోల్డ్ హ్యాస్ గివెన్ డబ్బులు తీసుకొని ఇక్కడ వచ్చిన నష్టాన్ని మీరు కొంచెం మేనేజ్ చేసుకోవాలి కదా ప్రస్తుతానికి, ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ జరిగింది కదండి.
అందులోంచి డబ్బులు తీసుకోవాలనుకుంటారు. కరెక్ట్, పూడ్చాలని అనుకుంటారు. సో మార్కెట్స్ క్రాష్ అయినాయి కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బులన్నీ అన్ని దేశాలు they are taking it back to some extent.
డబ్బులన్నీ to some extent ఏంటంటే ఇప్పుడు ఈ మార్జిన్స్ ఏవైతే వాళ్ళకి లాసెస్ వచ్చాయో, ఈ గోల్డ్లో చాలా ప్రాఫిట్స్ వచ్చాయి కదండి. లాస్ట్ ఇయర్ 25% వచ్చింది, ఇయర్ కూడా ఆల్మోస్ట్ ఈ 3-4 మంత్స్లోనే మన 15% పెరిగింది.
Right.
So ఇక్కడ మనం ప్రాఫిట్స్లో ఉన్నాం కదా, కొంచెం ఈ అడ్జస్ట్మెంట్స్ కోసం గోల్డ్ని కొంచెం లిక్విడేట్ చేశారు కాబట్టి మనకి గోల్డ్ అనేది క్రాష్ అయింది. అంతేగాని గోల్డ్కి డిమాండ్ తగ్గింది, గోల్డ్ ఇంకా తగ్గిపోతుంది, ఏవైతే మీరు చెప్తున్నారో 50,000 అయిపోతుంది, we don't believe in all those.
అంటే కొంతకాలం మీరు అన్నట్లు ఇందాక నెగోషియేషన్ అయ్యే వరకు you can expect the down trend of gold.
ఇది down trend కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
అంటే ట్రెండ్స్ అన్ని up and down, up and down నడుస్తూ ఉంటాయి కదా.
అవును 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 అవును.
సో 50,000 దాకా కూడా వెళ్తుందా అన్న ఒక ఆశ అయితే ఉంది.
ఆశ అయితే ఉంది కానీ అంత డ్రాప్ అయితే, ఎందుకంటే గోల్డ్లో మీకు ఈ ఈక్విటీ మార్కెట్స్ క్రాష్ అయినంత ఎప్పుడైనా మీరు గోల్డ్ తగ్గడం చూసారా మీ లైఫ్లో ఎప్పుడైనా ఒకేసారి?
నెవర్.
నెవర్ కదా. ఇప్పుడు ఎందుకు అలా జరుగుతుంది అనుకుంటారు? అంటే ఇదే ఫస్ట్ టైం వచ్చాయా ఫైనాన్షియల్ క్రైసిస్? ఎప్పుడు క్రైసిస్ వస్తూనే ఉన్నాయండి. మీరు కోవిడ్లో చూసారా ఇంత క్రాష్ అవ్వడం గోల్డ్?
No, never.
Never. అంతకన్నా పెద్ద అన్సర్టనిటీ జరుగుతుందా? లేదే. అంత ఎక్స్పెక్ట్ చేయకూడదండి. మేబీ
అయితే ఒకటి ఇప్పుడు కొంచెం తగ్గింది అని మాట్లాడుకుంటున్నాము.
తగ్గింది, తగ్గిందండి డెఫినెట్గా.
ఈ పాయింట్ లో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం is a wise choice.
Very good, very good choice అనే మేము చెప్తాము. ఈ టైం కొంచెం ఏదైతే 87,000 ఉంది, మేబీ ఇక్కడ నుంచి ఒక 2,000 తగ్గింది అనుకోండి, 85,000కి వస్తుంది కదా. సో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా 85,000, 86,000 ఇలా ఒక లెవెల్ పెట్టుకొని ప్రతి లెవెల్లో కొంత, అంటే ఇప్పుడు ఒక 1,000 రూపీస్ తగ్గింది అనుకోండి, మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇంకో 1,000 రూపీస్ తగ్గింది, ఇంకొంచెం ఇట్లా మీరు దీన్ని కూడా ఎన్కాష్ చేసుకోవచ్చు కదా, because this is an opportunity.
ఒక ఇన్వెస్టర్ సైకాలజీ మేడం ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఫియర్ కానీ, స్పెక్యులేషన్ కానీ, మీడియా నాయిస్ కానీ, వీటన్నిటికీ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాడు.
ఎప్పుడు అవును,
రేట్ గోల్డ్ తగ్గింది అని మాట్లాడుకుంటూ గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకోవడంతోనే లిక్విడేట్ అయిన గోల్డ్ మొత్తం మళ్ళీ అందులోనే ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే అదే గోల్డ్ ప్రైస్ కూడా హైక్ కూడా మళ్ళీ కారణం అవ్వచ్చు.
హైకే అవుతుందండి, అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఇలాంటి, అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూసామనుకోండి, ట్రంప్ టారిఫ్స్ అనే సిచ్యువేషన్స్ చూస్తే ఎప్పుడైతే ఈ సిస్టంలో ఫియర్ వస్తుందో ఎవరైనా సరే గోల్డ్ని బై చేయడానికి ఇష్టపడతారు. అంటే మనీ అంతా కూడా ఒక అసెట్ క్లాస్ నుంచి ఒక్కొక్క అసెట్ క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అంతా సెటిల్ అవ్వడానికి ఒక 1 ఇయర్ పడుతుందేమో, ఎకానమీస్ కానీ లేకపోతే స్టాక్ మార్కెట్స్ కానీ ఇదంతా. మరి ఇంతవరకు మన అమౌంట్ని సేఫ్గా ఎక్కడ పెట్టుకోవాలి? ఏదో ఒక చాయిస్ ఉండాలి కదా. So that is the safest haven అని మేము గోల్డ్ని చెప్తాం. ఇంకొకటి ఏం చెప్తున్నారు అంటే యూఎస్లో ఈ పర్టికులర్ సిచ్యువేషన్స్ ఇప్పుడు అందరూ ఇంపోర్ట్స్ వాళ్ళకి ఎవరైతే యూఎస్కి చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ టారిఫ్స్ పెంచారు. సో ఇప్పుడు అక్కడ అంతా కూడా కాస్ట్లీ అయిపోతాయి కదా, ఈ చాక్లెట్స్ కానీ, కాఫీ, ఈవెన్ స్మాల్ కార్స్ నుంచి ఇవన్నీ semiconductors, you name everything. ఎందుకంటే యూఎస్లో 100 వస్తువులు వాళ్ళు తీసుకుంటే 60% ఇంపోర్ట్స్ ఏనండి. వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ప్రొడ్యూస్ అయ్యేవి చాలా తక్కువ. సో అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని ఎక్కువ ఇంపోర్ట్సే చేసుకుంటారు. ఇప్పుడు అన్నిటి మీద ప్రైస్ పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కదా. ఇన్ఫ్లేషన్ పెరిగింది అంటే గోల్డ్ పెరుగుతుంది. సో ఇన్ఫ్లేషన్కి తర్వాత గోల్డ్కి ఎప్పుడు కూడా డైరెక్ట్ రిలేషన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ ట్రంప్ టారిఫ్స్ వల్ల గోల్డ్ రేట్ తగ్గింది అని మనం ఎట్లయితే మాట్లాడుకుంటున్నామో అది తాత్కాలికమే.
తాత్కాలికమే, కరెక్ట్. ఈ దీన్ని
ఈ గోల్డ్ రేట్, ఈ టారిఫ్స్ వల్ల గోల్డ్ రేట్ కూడా పెరుగుతుంది, because ఇన్ఫ్లేషన్ కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఫ్యూచర్లో పెరగడమే కానీ తగ్గడం అనేది లేదండి.
ఫ్యూచర్లో తగ్గడం అనేది లేదు.
జస్ట్ అక్కడ పాజ్ తీసుకుంది. జస్ట్ ఇక్కడ కొంతమంది గోల్డ్ ప్రాఫిట్ కూడా బుక్ చేసుకుంటారు కదండి. They have got lot of profits in so long. So వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారు కొంచెం. అందుకని కొంచెం మనకి ఆ పర్టికులర్ ఎంత పర్సెంటేజ్, 3% తగ్గింది. క్రాష్ అని అంటామా? 3% గోల్డ్లో మనకి 3.5 వీక్స్లో నుంచి గోల్డ్ తగ్గడం అనేది మనకి కనిపించింది.
ఆ ట్రెండ్ గమనిస్తున్నాం.
ఈ 3 వీక్స్ నుంచి మనం గోల్డ్ అనేది తగ్గుతూ ఉంది. అక్కడ మనకి ఎంత తగ్గింది అనేది మాట్లాడుకుంటే ఒక 3%.
ఓన్లీ 3%. 3%కి ఇంత తగ్గిపోయిందా అని ఫీల్ అవుతున్నారు.
ఎంత తగ్గిపోయిందని మనము ఫీల్ అవుతున్నాము. సో 87,000 అండి ఇప్పటికి కూడా మనకి.
రైట్.
87,000 అనేది it's not so big crash అనేది మనం చెప్పదలుచుకోలేదు. బట్ ఏంటంటే anyhow this is an opportunity అనుకొని ఎవరైనా బై చేసుకోవాలంటే you can buy in the gold అండి. గోల్డ్లో మీకు ఏమైనా
వేగగా మేడం, మైనింగ్ రిజర్వ్స్ పెరగడం కానీ, ఫైనాన్షియల్ బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ రేట్లు తగ్గడం కానీ, లేకపోతే బ్యాంక్స్లో గోల్డ్ రిజర్వ్స్ పెరగడం కానీ కూడా కారణాలు అవ్వచ్చా గోల్డ్ రేట్ తగ్గడానికి?
లేదండి, గోల్డ్ రేట్ ఇంత తగ్గడానికైతే మాత్రం కారణము అన్ని అసెట్ క్లాసెస్ క్రాష్ అయ్యాయి. నేను చెప్పినట్టుగా ఈక్విటీ క్రాష్ అయింది, తర్వాత క్రిప్టో కరెన్సెస్, తర్వాత స్టాక్ మార్కెట్, అలా దాంతో పాటు గోల్డ్ కూడా క్రాష్ అయింది అంతే.
స్టాక్ మార్కెట్ క్రాష్ అయింది.
That is what equal to all asset classes crash అయ్యాయి కాబట్టి గోల్డ్ క్రాష్ అయింది. కానీ బట్ దీనికి మనం ఇది ఇంతే ఇంకా పడిపోతుంది ఇంకా పడిపోతుంది అంటే మాత్రం మాకేంటంటే అంత గోల్డ్ పెరగడానికి ఇంకా పాజిటివ్గానే అనిపిస్తుంది కానీ నెగిటివ్గా అయితే డిమాండ్ అయితే కనిపించట్లేదండి. ఎందుకంటే ఫియర్, అన్సర్టనిటీ ఎంత ఉంటుందో గోల్డ్ అంత పెరుగుతుంది. ఫియర్, అన్సర్టనిటీ ఎంత ఇంక్రీజ్ అయిపోతూ ఉందో గోల్డ్ అంత ఇంక్రీజ్ అయిపోతుంది. సో అలానే ఇన్ఫ్లేషన్ ఎంత పెరుగుతుందో గోల్డ్ అంత పెరుగుతుంది. ఇంట్రెస్ట్ రేట్స్ ఇప్పుడు యూఎస్లో I think maybe 1-2 వీక్స్లో interest rates మళ్ళీ తగ్గించబోతున్నారు. తగ్గిస్తే గోల్డ్ పెరుగుతుంది. సో మా సంకేతాలన్నీ కూడా గోల్డ్ పెరగడానికే.
ఎక్కడ తగ్గిస్తున్నారు మేడం?
ఇంట్రెస్ట్ రేట్స్ యూఎస్లో Fed interest rates, Trump is asking Fed కమిటీని మీరు ఇంట్రెస్ట్ రేట్స్, మన దగ్గర కూడా రేపు మన దగ్గర ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తుందండి.
యుఎస్లో.
సో మీకు ఈఎంఐస్ బాగా కాస్ట్లీ అవుతున్నాయి, మీకు పర్చేసింగ్ పవర్ తగ్గుతుంది అని చెప్పి మన దగ్గర కూడా ఆర్బీఐ గ్రోత్ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఇంట్రెస్ట్ రేట్ భారం మీకు పెరుగుతుంది కాబట్టి వాటిని తగ్గించడానికి రేపు మన ఆర్బీఐ కూడా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తున్నారు. సో మీకు ఏవైతే లోన్స్ ఉంటాయో లోన్స్ మీద మీరు తీసుకునే హోమ్ లోన్స్ మీద కూడా కొంచెం మీకు రిలీఫ్ అనేది మేబీ నెక్స్ట్ వీక్ నుంచి మీరు చూడొచ్చు.
అంటే కనపడదు కానీ గోల్డ్ ఇన్నిటి మీద ఆధారపడి ఉంటుందా?
చాలా తగ్గితే గోల్డ్ పెరుగుతుంది, చాలా అండి, చాలా.
ఇంట్రెస్ట్ రేట్ తగ్గితే గోల్డ్ రేట్ పెరుగుతుంది, అసలు మార్కెట్స్ క్రాష్ అయితే gold rate పెరుగుతుంది.
gold rate పెరుగుతుంది. That is the safest haven అన్నమాట. ఎందుకంటే అందరూ ఎందుకు దాన్ని వెళ్తారంటే అది మిగతా వాటిలాగా అంతలా క్రాష్ అవ్వదు. మిగతా ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ క్రాష్ అయినట్టు, లేకపోతే మిగతా అసెట్ క్లాస్ అయినా స్టాక్ మార్కెట్స్ క్రాష్ అయినట్టు, ఇది ఇంత జరిగినా చూడండి 3%ఏ కదా.
ఏదన్నా మనం మార్కెట్ టెక్నికల్ స్టాండ్ పాయింట్ నుంచి అండి, ఈ గోల్డ్ రేట్స్ పడిపోవడానికి ఒక రెసిస్టెన్స్ హోల్డ్ ఏదైనా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ వన్ ఇయర్ లోపు రఫ్ గా అనుకుంటే?
రెసిస్టెన్స్ అంటే ఇప్పుడు గోల్డ్ ఒక లెవెల్ వరకు, అంటే ఇప్పుడు మనం రీసెంట్ హైస్ ఏవైతే చూసామో, మనం 89,000 వరకు మనం చూసాము. బట్ మా ఎక్స్పెక్టేషన్ ఇప్పుడు ఎట్లా, మేము అనుకునేది ఏంటంటే సెన్సెక్స్ 1 ల్యాక్ అవుతుంది అనుకున్నాం అండి ముందుగా. బట్ సెన్సెక్స్ని మించి గోల్డ్ 1 ల్యాక్ అవుతుంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది అసలు.
ఆశ్చర్యం వేసింది.
జస్ట్ షాక్డ్ అసలు. మేము అనుకున్నాం సెన్సెక్స్ 1 ల్యాక్ ముందు రీచ్ అవుతుంది గోల్డ్ కన్నా అనుకున్నాము. బట్ గోల్డ్ మా సెన్సెక్స్ని కూడా బీట్ చేస్తూ దానికన్నా ముందు మేమే 1 ల్యాక్ రీచ్ అవుతాము.
ఎలాంటి స్టెప్స్ జరిగితే గోల్డ్ రేట్ కి రెసిస్టెన్స్ వస్తుందని అనుకోవాలండి? అసలు మనం చూస్తామా?
ఏది తగ్గుతుందనా?
అట్లీస్ట్ అక్కడితో ఉంటుందా అన్నది అసలు.
ఉంటుందా? లేదండి, సిచ్యువేషన్స్ అలా లేవు. బయట సిచ్యువేషన్స్ ఏంటంటే చాలా రిస్క్ అనేది పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఒకవైపు అంటే ఈ ట్రేడ్, అంటే దీన్ని మేము ట్రేడ్ వార్ అంటామండి. You are seeing some kinds of wars కదా. ఇప్పుడు మనము ఇక్కడ అంటే different kind of war, but ఈ ట్రేడ్ కూడా ఒక రకమైన వారే between US and China.
Between US and the rest of the world.
And China, Rest of the world కన్నా చైనాతో ఇంకొంచెం ఎక్కువగా స్టిఫ్గా ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు యుఎస్ అనేది బిగ్గెస్ట్ ఎకానమీ. అక్కడ స్లో డౌన్ అయిందనుకోండి, మన ఇండియాలో మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా because of US రెసిషన్లోకి వెళ్ళిపోతుందా, యుఎస్ స్లో డౌన్ అవుతుందా, దాని ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. సో వాళ్ళు అందరూ అంటే ఎంటైర్ బిగ్గెస్ట్ ఎకానమీస్ ఎప్పుడైతే ఫ్లరిష్గా ఉంటాయో మన ఇండియా కూడా ముందుకు వెళ్తుంది. బట్ ఎప్పుడైతే మిగతా ఎకానమీస్ అన్నీ కూడా స్లో డౌన్ అవుతాయో దాని ఇంపాక్ట్ అనేది, ఎందుకంటే we are into globalization, ఈ గ్లోబలైజేషన్ ఇంపాక్ట్ వల్ల ఒకరు కానీ స్లో అయితే దాని ఇంపాక్ట్ మన మీద కూడా పడుతుంది. సో దానివల్లే అంతా కూడా ఫియర్గా ఫీల్ అవుతున్నారు. Because of that fear, US కానీ స్లో డౌన్ అయితే, వాళ్ళ ఎకానమీ స్లో డౌన్ అయితే, చైనా ఎకానమీ స్లో డౌన్ అయితే, మన ఇండియా వెరీ స్ట్రాంగ్ అండి ఇప్పటికీ కూడా. డొమెస్టిక్గా కానీ మనకున్న కన్జంప్షన్ కానీ అంతా కూడా స్ట్రాంగ్. మన జిఎస్టీ కలెక్షన్స్ కానీ మీరు ఏ వైపు చూసుకున్నండి, అఫ్ కోర్స్ ఇప్పుడు మనం అన్ని అసెట్ క్లాసెస్ క్రాష్ అయ్యామనుకున్నాం, క్రూడ్ కూడా క్రాష్ అయింది. Crude also become $64. అసలు we are expecting, అసలు మన ఇండియాలో ఎందుకు పెట్రోల్ ప్రైజెస్ తగ్గించరు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎందుకు $63 వచ్చిందండి? ఎందుకు ఒక 2 రూపీస్ ఎందుకు తగ్గించకూడదు? We are very very cheap now.
Right.
The crude has crashed almost $160 నుంచి ఇప్పుడు $60. You can imagine ఎంత తగ్గిందో. మనకేం తగ్గించారు? సో ఇలాంటివన్నీ కూడా మనకి ఇంటర్నేషనల్గా ఈ క్రాషెస్ అనేది ఆ ఒక్క అసెట్ క్లాస్ కాకుండా క్రూడ్ కూడా తగ్గింది. ఇవన్నీ కూడా మనకి పాజిటివ్, ఎందుకంటే ఇండియా ఇంపోర్ట్స్ ఎ లాట్, క్రూడ్ని బాగా ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు అది చాలా చీప్ అయిపోయింది కదండి. సో ఇవన్నీ కూడా మన ఎకనామికల్గా ఇండియా ఎంత స్ట్రాంగ్ ఉన్నా బయట కంట్రీస్ కొంచెం స్లో డౌన్ అవుతుంటే ఆ ఇంపాక్ట్ అనేది మనకి కనిపిస్తుందండి. But this is temporary, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. It's very strong, Indian economy చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు ప్యానిక్ అయిపోయి సెల్ ఆఫ్ చేసేసుకొని దాన్ని అట్లా అంటే మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏవైనా సరే మీరు అలాంటి డెసిషన్స్ అయితే, హార్ష్ డెసిషన్స్ అయితే ఈ టైంలో తీసుకోకూడదండి. జస్ట్ గోల్డ్ని డెఫినెట్.
గోల్డ్ ని హోల్డ్ చేసుకోమంటారా ఈ టైంలో? సెల్ ఆఫ్ చేసుకోవచ్చా?
అంటే కొంత ప్రాఫిట్ ఏదైనా ఉంటే ఆల్రెడీ కొంతమంది ఇప్పుడు అదే మార్కెట్లో ఇప్పుడు గోల్డ్ పడడానికి కారణం అదే ఏంటంటే కంటిన్యూస్గా గోల్డ్ పెరిగింది. మీరు గమనించారో లేదో, 72,000 నుంచి అనుకుంటా ర్యాలీ స్టార్ట్ అయింది. కంటిన్యూస్గా ఇప్పుడు 89,000 వరకు పెరిగింది. కొంతమంది ఈటీఎఫ్స్లో పెట్టుకునే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇందులో కొంచెం సెల్ ఆఫ్ చేసుకున్నారు. బట్ ఏంటంటే గోల్డ్లో ఇండియా ఇన్వెస్ట్మెంట్ అనేది మనం ఇన్వెస్టర్స్ పెట్టేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. గోల్డ్ అంటే ఏం పెడతాం మనం? ఫిజికల్ గోల్డ్ కొంటూ ఉంటాం.
రైట్.
సో అది ఎంత వద్దు అని చెప్పినా మన వాళ్ళందరూ కూడా వింటలేదు. ఎందుకంటే ఫిజికల్ గోల్డ్ మీరు ఎప్పుడైతే చిన్న చిన్న ఆభరణాలు ఇలాంటి పెడుతూ ఉన్నారో మీకు తరుగని, జిఎస్టీ అని ఆల్మోస్ట్ అక్కడ మీకు 20% వరకు వేస్టేజ్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది.
సో అలా కాకుండా మనకి ఫుల్ దాని మీద మనకి ప్రాఫిట్ రావాలి అంటే please invest in ETFs. Gold ETFs ఎంత ఈజీ అంటే మీరు జస్ట్ ఒక డీమ్యాట్ అకౌంట్ ఉన్నా ఇమీడియట్గా మీరు ఒక 5,000 రూపీస్ ఉన్న మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు. ఎప్పుడైనా అవసరమైతే దాన్ని ఇమీడియట్గా సెల్ చేసుకోవచ్చు. ట్రాన్సాక్షన్ కాస్ట్లు ఏమీ ఉండవు, జిఎస్టీలు ఏమీ ఉండవు, తరుగులు ఏమీ ఉండవు, మీకు ఆ ప్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎంత ఈజీ అండి. సో యాజ్ అన్ ఇన్వెస్ట్మెంట్గా మీరు గోల్డ్ని చూడాలి అనుకుంటే మాత్రం gold ETFs, ETFs.
Investing in ETFs. And ఇప్పుడున్న మార్కెట్ వోలటాలిటీని భయపడకుండా షేర్ మార్కెట్స్ కానీ, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ, మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్కి కానీ హోల్డ్ చేసుకోండి, don't get డిస్హార్టెండ్ అంటున్నారు మీరు.
అవునండి, షేర్స్ మార్కెట్. అవునండి, అవునండి, అవును. కొంచెం ప్యానిక్ అవుతున్నారు. ఎందుకంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఒకటే అప్ సైడ్ చూసాం కదండి. అంటే 2020 కోవిడ్ తర్వాత క్రాష్ అవ్వడం ఇదే. ఈ 3 ఇయర్స్లో ఎప్పుడు మనం అంత క్రాష్ స్టాక్ మార్కెట్లు అంటే క్రాష్ అయినా వెంటనే రికవర్ అయ్యేదండి.
రైట్.
ఇప్పుడు అలా కాదు. So it is getting into అంటే మనది ఆ నిఫ్టీ ఆల్ టైమ్ హై 26,277, ఇప్పుడు 21,000. So it's really tough time. ఎవరైతే కొత్తగా ఈ హైయెస్ట్ లెవెల్లో ఇన్వెస్ట్ చేసి ఉన్నారు కదండి, వాళ్ళందరికీ అయితే చాలా చాలా హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది.
కొంచెం హార్ట్ బ్రేక్,
ఎందుకంటే 26,000 దగ్గర ఇన్వెస్ట్ చేశారు, ఇప్పుడు అది 22,000 అవ్వగానే మీ పోర్ట్ఫోలియోలో ఒక రెడ్ అన్ని మైనస్లో కనిపిస్తూ 10 లక్షలు కాస్త అది ఒక 6 లక్షలు కనిపిస్తూ ఉంటే అంటే ఇందులో ఉండాలా, అనవసరంగా వచ్చామా అని చాలా మంది క్వశ్చన్స్.
అన్ని మైనస్ల్లో కనిపిస్తూ ఉంటాయి.
అంటే అసలు ఎందుకు వచ్చారు ఈ స్టాక్ మార్కెట్లోకి అందరూ?
Why most of the people after Covid తర్వాతనే ఎక్కువగా ఈ పర్టికులర్ స్టాక్ మార్కెట్లోకి వచ్చారండి. ముందు అంతగా ఎవరు స్టాక్ మార్కెట్ వైపు చూడలేదు. నార్మల్ కామన్ పర్సన్ అంటే ఒక చిన్న వెండార్ ఉంటారు చూడండి, వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లోకి వచ్చేసారు. సో ఇంతమంది ఇలా స్టాక్ మార్కెట్లోకి రావడానికి ఏంటంటే బ్యాంకులు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోయాయి. సో వాళ్ళు ఇన్ఫ్లేషన్కి బ్యాంక్ ఇచ్చే ఇంట్రెస్ట్కి వర్కౌట్ అవ్వట్లేదు. ఏదైతే పోస్ట్ ఆఫీసుల్లో పెట్టుకునే వాళ్ళు, లేకపోతే ఎన్ఎస్సి సర్టిఫికెట్లు కొనుక్కునే వాళ్ళు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ల్లో పెట్టుకునే వాళ్ళు, పిఎఫ్లో పెట్టుకునే వాళ్ళు, లేకపోతే సుకన్య సమృద్ధి స్కీమ్ ఎఫ్డీలు వేసేవాళ్ళు, సుకన్య సమృద్ధి స్కీమ్లు, వీళ్ళందరూ ఒక 9% వచ్చేటప్పుడు హ్యాపీగా ఉన్నారు.
ఎఫ్డీలు వేసేవాళ్ళు.
ఎప్పుడైతే అది 9 కాస్త ఇప్పుడు 6% అయ్యిందో, so they are searching for another.
ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో స్టాక్ మార్కెట్లో ఉంచడం బెటరా, గోల్డ్ ఈటీఎఫ్లు కొనుక్కోవడం బెటరా, లేకపోతే ట్రెడిషనల్ బ్యాంకింగ్ విధానాలు మీరు అన్నట్లు ఎఫ్డీలు, ఆర్డీలు ఇవి బెటరా?
Definitely ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. The question how we can give it, అన్నిటిలో మనం ఉండాలి. అన్ని అసెట్ క్లాసెస్లో ఒక పర్సంటేజ్ అనేది మనం పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ ఒక 100 రూపీస్ ఉన్నాయనుకోండి, 50 రూపీసో 40 రూపీసో మీరు ఈక్విటీ పెట్టండి. ఆ తర్వాత ఒక 30 రూపీస్ ఏంటి బ్యాంక్ ఎఫ్డి కానీ, లేకపోతే సుకన్య సమృద్ధి స్కీములు కానీ, లేకపోతే పిఎఫ్లు కానీ, పీపీఎఫ్లు కానీ. ఇది మేము డెట్ అనేది చెప్తాం. డెట్ ఇన్స్ట్రుమెంట్స్లోని వాలటిలిటీ తక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటుంది.
రైట్.
సో ఇంకా 20% ఉంది కదండి, 20 రూపీస్ ఉంది కదా, అది గోల్డ్లో పెట్టుకోండి.
అద్భుతం, అద్భుతం.
సో సింపుల్ అయిపోయిందా?
చాలా సింపుల్ అయిపోయింది. నాకు ఈ ఇంగ్లీష్ స్టేట్మెంట్ ఒకటి గుర్తొస్తుంది, don't put all your eggs in single basket.
single Basket.
అది గుర్తొస్తుంది.
ఇలా ప్రశాంతంగా పెట్టుకున్నారనుకోండి, అసలు మార్కెట్ ఎంత క్రాష్ అయినా మీ మొత్తం ఓవరాల్ పోర్ట్ఫోలియో చూసుకుంటే డిస్టర్బ్ అవ్వదు.
డిస్టర్బ్ అవ్వదు కదా.
ఎందుకంటే మార్కెట్ క్రాష్ అయింది కానీ గోల్డ్ ఎక్కువ రిటర్న్ వచ్చిందిగా.
కరెక్ట్.
ఓవరాల్ గా మీకు బ్యాలెన్స్ అయిపోయింది కదా.
బ్యాలెన్స్ అయిపోతుంది కదా. రైట్.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లోని మనకి ఎక్కువగా కూడా అసెట్ అలొకేషన్ అనేది, డైవర్సిఫికేషన్ స్ట్రాటజీస్ అనేవి బాగా వర్కౌట్ అవుతాయండి. కానీ మన వాళ్ళు ఏంటంటే ఒకటి పట్టుకుంటే దాంట్లోనే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కొంతమందికి
నేను కూడా అదే కోవలోకి వస్తాను, because of the financial illiteracy what I'm having.
interest <laughs> Okay, కొంతమందికి రియల్ ఎస్టేట్ అంటే చాలా ఇష్టం.
Correct.
కొంచెం డబ్బులు రాగానే తీసుకొని ఇలా ప్లాటే కొంటా అంటారు. సార్ అది కాదు సార్, కొంచెం వేరే ఇంకో ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెట్ట. కొంతమందికి లేడీస్ ఎస్పెషల్లీ గోల్డ్ అంటే చాలా ఇష్టం. కొంచెం డబ్బులు వచ్చాయంటే ముందు షాప్కి వెళ్ళాలి, అక్కడ గోల్డ్ కొనుక్కోవాలి.
సూత్రాల్లో కాసులు పెంచేసుకుందాం అని ట్రై చేస్తారు కానీ దానివల్ల ఏం లాభం అన్నది ఆలోచించట్లా.
అసలు ఇంకొకటి ఎందుకు ట్రై చేయకూడదు? ఓకే, ఇప్పుడు చాలా మంది గోల్డ్ స్కీములు వేస్తూ